అమూల్య విషయంలో శ్రీవల్లి కుట్ర కనిపెట్టి చెంప పగలగొట్టి వార్నింగ్ ఇచ్చిన రామరాజు. ఇంతకు ఏం జరిగింది? అసలు అమూల్య విషయంలో శ్రీవల్లి కుట్రను కనిపెట్టడమేంటి? మరి రామరాజు శ్రీవల్లికి వార్నింగ్ ఇవ్వడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా నర్మదను రామరాజు గట్టిగానే మందలిస్తాడు. అలా మందలించాలని వల్లి కూడా రామరాజుని బాగా రెచ్చగొడుతుంది. బాగా రెచ్చగొట్టేసరికి రామరాజు నర్మదని, అసలు నువ్వు ఇక్కడ సంతోషంగా లేవమ్మా, నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఎవరైనా అయితే ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు. కానీ నేను అలా చేయలేదు. నా కొడుకు దగ్గర నేను ప్రేమ పెళ్లి చేసుకోకూడదు అని మాట తీసుకున్నా కానీ నా కొడుకును నమ్మి ఒక అమ్మాయి తన పుట్టింటిని కాదని వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని నిస్సహాయ స్థితిలో వదిలేయడం నాకు ఇష్టం లేకే మీ ఇద్దరి పెళ్లిని నేను యాక్సెప్ట్ చేసి ఇంట్లోకి రానిచ్చాను. మీరు ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత కూడా మీ అత్తయ్య కానీ మీ మామయ్య కానీ ఎంతో ప్రేమగా చూసుకున్నారు కదా. నేను నిన్ను కూతుర్లా చూసుకోలేదా? నువ్వు నా దగ్గరికి వచ్చి మరీ నేను నా తల్లిదండ్రులను మీలోనే చూసుకుంటున్నాను, నా కన్న ప్రేమ మీలోనే కనిపిస్తుంది అని చెప్పావు కదమ్మా, అంటే అవన్నీ అబద్ధాలా అని చెప్పనేసరికి, మామయ్య ఒక్కసారి నేను చెప్పేది వినండి, నా మాటను కూడా మీరు అర్థం చేసుకోండి. నేను నిజానికి మా నాన్న దగ్గర నేను ఏమీ చెప్పలేదు అని చెప్పాను. కానీ మరి ఏమీ చెప్పకపోతే మీ నాన్న సాగర్ మరిది గారిని అని చెప్పనేసరికి, వల్లి అక్క నువ్వు కొంచెం సైలెంట్గా ఉంటావా అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది నర్మద. చూడండి మామయ్య గారండి, మా నాన్న వచ్చి మీతో అలా మాట్లాడడం తప్పే, ఒప్పుకుంటాను. మా నాన్న తరపున నేను క్షమాపణ కోరుతాను. నేను దూరమైంది మా పుట్టింటి వాళ్ళకే తప్ప పుట్టింటి ప్రేమకు కాదు. నాకు ఆ పుట్టింటి ప్రేమ ఇక్కడ దొరుకుతుంది. అసలు సాగర్ కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళాలని అనుకోవడం లేదు. మీరంటే సాగర్కి చాలా ఇష్టం, మర్యాద గౌరవం కూడా. మీ గౌరవాన్ని కించపరిచేటట్టుగా సాగర్ ఎందుకు ప్రవర్తిస్తాడు? సాగర్ తరపున మా నాన్న తరపున నేను మీకు క్షమాపణ చెప్తున్నాను. ఈ విషయం ఇక్కడితో వదిలేయండి మామయ్య. మీ ప్రేమ ఆప్యాయత మాకు ఎప్పుడూ కావాలి, మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడూ ఉండాలి అని చెప్పి ఇంకా రామరాజుని కాస్త నర్మద అడిగేసరికి రామరాజు వెళ్ళిపోతాడు. ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. అచ్చిపాపో ఇలా జరిగిందేంటి, ఇక్కడ పెద్ద గొడవ జరిగిపోతుంది, నర్మద పుట్టింటికి వెళ్ళిపోతుంది, హ్యాపీగా ఉందాము, తర్వాత ప్రేమను కూడా పుట్టింటికి తరిమేద్దాము అని నేను ప్లాన్ చేసుకుంటే ఇలా జరిగిందేంటి, తుస్సుమనిపోయింది, దీపావళి వస్తుందన్న మాటే కానీ డామ్మని పేలలేదు అని చెప్పి ఇంకా వల్లి కాస్త నిస్సహాయ స్థితిలో గదిలోకి వెళ్ళిపోయి ఆలోచనలో పడుతుంది. ఇంకప్పుడే భద్రావతి ఇటు విశ్వకు ఇద్దరు కలిసి ప్లాన్ చేసి అమూల్యను తీసుకుని గేట్ దగ్గరికి రా అని చెప్పాను. కానీ ఏంటేంటి అమూల్యను తీసుకుని ఇప్పుడు నేను గేట్ దగ్గరికి రావాలా? ఎంత చక్కగా చెప్పావయ్యా. ఈ టైంలో అమూల్యను తీసుకుని బయటికి వస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పాను. కానీ ఏం కాదు, అమూల్యను తీసుకుని బయటికి రా, చక్కటి ప్లాన్ వేసాం. ఈ ప్లాన్తో అమూల్యకు నా మీద సాఫ్ట్ కార్నర్ ఏర్పడుతుంది, ప్లీజ్ ఇదే మాకు ప్రేమ బీజం అని చెప్పనేసరికి సర్లే ఏదో ఒకటి చేస్తానులే, 10 లక్షలు ఇచ్చారు కదా, ఇచ్చిన పాపానికి కట్టుబడి ఉండాల్సిందే అని తిట్టుకుంటూ తిమ్ముకుంటూ ఇంకా వచ్చి అమ్మా అమూల్య అని చెప్పనేసరికి ఏంటి వదినా అని చెప్పనేసరికి అది ఏం చేస్తున్నావు చదువుతున్నావా అని కానీ లేదు వదినా జస్ట్ చూస్తున్నాను అంతే అని చెప్పాను. కానీ నువ్వు జోకేసినా నేను నవ్వే స్థితిలో లేను అని చెప్పాను. కానీ ఏమైంది వదినా అని చెప్పనేసరికి కొంచెం ఒంట్లో నలతగా ఉంది, అదో రకంగా కూడా ఉంది, కొంచెం అలా గాలికి వాకింగ్ చేస్తే ఒళ్ళు తేలిక పడుతుందని అని చెప్పనేసరికి సాయంతో వస్తావేమోనని అనగాని సరే పదోదినా అని ఇద్దరు గేట్ వరకు వెళ్తారు. ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు అంటూ గొడవను షురూ చేస్తాడు ఇంకా విశ్వక్ అయితే. ఏంట్రా నీ ఒంటి మీద చేయి చేసుకుని నీ రక్తం చూసిన వాళ్ళని వదిలిపెడతానా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వీధిలోకి లాగేస్తాను, నిన్ను కొడితే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా అనగానే వద్దత్తా, ఇప్పటికే నీ చెల్లెల్ని నా చెల్లెల్ని ఆ ఇంటికి పంపించాము, వాళ్ళు మన ఇంటికి రావడం లేదు, మన రెండు కుటుంబాల మధ్య గొడవలు పెరిగిపోతున్నాయి, గొడవలు పెరగకూడదు, ఆ రెండు కుటుంబాల మధ్య సంతోషంగా ఉండాలి, దానికోసం నేను ఏదైనా చేస్తాను. ఇప్పటి వరకు మూర్ఖుడుగా మూర్ఖత్వంగా ఆలోచించాను, ఇప్పుడైనా సరే ఏదో ఒక మంచి పని చేసి రెండు కుటుంబాల్ని ఒకటి చేస్తే అటు నీ చెల్లికి నా చెల్లికి కూడా పుట్టిల్లు ఉంటుంది కదా, అందుకోసమనే ఇలా చేస్తున్నాను అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గానే అలా చూస్తూ ఉంటుంది. పడింది బుట్టలో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి చూసావా ఎంత మంచివాడో, అయ్యో మన కుటుంబం మీద కంప్లైంట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తానంటే వద్దు అంటున్నాడు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా అమూల్య ఆలోచనలో పడుతుంది. అసలు ఎందుకు వీడు ఎప్పుడూ లేనిది ఇంత చెడ్డవాడే కదా, మంచివాడిగా వీడు ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అమూల్య అయితే. అనుకుంటూ ఉండేసరికి చూసావా అమూల్య తను ఎంత మంచివాడో, లేదంటే అలా ఊరుకుంటాడా అని చెప్పాను. కానీ ఏంటోదినా తన గురించి ఎందుకు ఈ మధ్య నా దగ్గర గొప్పగా చెప్తున్నావు, అసలు తన గురించి చెప్పవలసిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ చెప్పవలసిన అవసరం కాదు, ఉంది, ఎంతైనా ఉంది. ఎందుకంటే తను చాలా మారిపోయాడు, మన రెండు కుటుంబాలు ఒకలా ఉండాలి అని కోరుకుంటున్నాడు, అది నువ్వు అర్థం చేసుకోవట్లేదు, అది అర్థం చేసుకో అమూల్య అని చెప్పాను. కానీ దానికి నేనేం చేయగలను వదినా అని చెప్పాను. కానీ ఆలోచించు మామూల్య, నువ్వేమీ చిన్నపిల్లవి కాదు కదా, మనసు పెట్టి ఆలోచించు, అన్నీ నీకు తెలుస్తాయి అని చెప్పాను. కానీ సరే వదిన, ఇప్పుడు నేనేమి ఆలోచించే స్థితిలో లేను కానీ నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి అమూల్య కాస్త వెళ్ళిపోతుంది. అమూల్య ఆలోచనలో పడినట్టే అని చెప్పి అనుకుంటాడు. అమూల్య గదిలోకి వెళ్ళిపోయి ఒకటే ఆలోచిస్తుంది, ఏంటి ఎప్పుడూ లేనిది వదిన ఎందుకు ఇలా ఆలోచిస్తుంది, ఎందుకు వాళ్ళని మంచివాళ్ళు అని నా దగ్గర చెప్పాలనుకుంటుంది, వదిన ఈ రకంగా ఎందుకు ఆలోచిస్తుందో అర్థం కావట్లేదే అని చెప్పి ఆలోచనలో పడుతుంది అమూల్య అయితే. ఇంకా ఆలోచించిన తర్వాత ఈ విషయం మేము ఒకసారి నాన్నకు చెప్పాలి, రేపన్న రోజున ఏదైనా జరిగితే నాన్న మళ్ళీ నాకు చెప్పలేదు అని బాధపడతారు, నాన్న అలా బాధపడడం నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే రామరాజు దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి నాన్న అని చెప్పాను కానీ ఏంటమ్మా అమూల్య అని చెప్పనేసరికి, ఏంటమ్మా చిన్నమ్మాయి అనగానే నీతో ఒక విషయం చెప్పాలి నాన్న అని చెప్పనేసరికి దేని గురించి అమూల్య అని చెప్పాను కానీ అది మీరు కోప్పడకండి నాన్న, కోప్పడను అంటే చెప్తాను అనగానే చెప్పు కోప్పడను అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ ఎందుకు సంకోచిస్తున్నావు అనగానే ఈ మధ్య వల్లి వదిన అస్తమాను నాతో మాట్లాడుతుంది, ఎందుకు మాట్లాడుతుందో ఏమో తెలియదు కానీ నాతో మాట్లాడిన 10 మాటలకు ఒక 9 మాటల వరకు ఆ విశ్వ గురించే మాట్లాడుతుంది, విశ్వకు మంచివాడు అని నాకు చెప్పడానికి ప్రయత్నిస్తుంది, ఎందుకో ఏంటో తెలియడం లేదు, విశ్వక్ని నన్ను ఎందుకు మంచివాడని చెప్పడానికి ప్రయత్నిస్తుందో అర్థం కాని స్థితిలో ఉన్నాను అని చెప్పనేసరికి అలా ఎందుకు చేస్తుంది అని చెప్పాను కానీ అదే అర్థం కావట్లేదు అని చెప్తున్నాను కదా, ఎందుకు విశ్వక్ని నన్ను ఒకటి చేయడానికి వదిన ప్రయత్నిస్తుందో తెలియట్లేదు నాన్న అని చెప్పనేసరికి సర్లే నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా రామరాజు అంటాడు. అన్న తర్వాత రామరాజు కాస్త అక్కడికి వెళ్ళిపోతాడు. అంటే మిల్లు దగ్గరికి వెళ్తాడు కదా, మిల్లు దగ్గరికి వెళ్ళిపోతాడు. మిల్లు దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత రామరాజు మిల్లులో పని చేసుకుంటూ చేసుకుంటూ సడన్గా ఆగిపోయి ఆలోచనలో పడతాడు. ఆలోచనలో పడేసరికి ఏమైంది బావా, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు, దేని గురించి అని చెప్పాను కానీ ఎందుకో ఈ మధ్య వల్లి అంట ఎక్కువగా విశ్వ గురించి చెప్తుందంట, ఎందుకు చెప్తుందో ఏంటో తెలియట్లేదని నాకు వచ్చి చెప్పింది అమూల్య అని చెప్పాను. కానీ విశ్వ గురించి వల్లి చెప్పడం ఏంటనే బావా, ఎందుకు చెప్తుంది అనగాని అదే కదా తెలియడం లేదు, ఆ విశ్వకేమన్నా మంచివాడా, ఆ ఇంట్లో ముగ్గురు మూర్ఖులున్నారు, అది మీ అక్క, మీ అన్నయ్య, ఇంకొకటి నీ మేనల్లుడు విశ్వక్ అనగాని ఇది మాత్రం ఖచ్చితంగా నిజమే బావా, కానీ ఎందుకు విశ్వ గురించి చెప్తుందో తెలియడం లేదు కదా అని చెప్పాను. కానీ అదే కదా అర్థం కాని విషయం అని చెప్పనేసరికి సర్లే నేను గమనిస్తానులే అనగానే నువ్వు గమనించడం కాదు నేను గమనిస్తాను అని చెప్పి ఇంకా రామరాజు గమనించడం మొదలు పెడతాడు. ఇంకస్తమాను వల్లి వచ్చి అమూల్య దగ్గరికి వెళ్ళి అమూల్య చదువుకుంటే పక్కన కూర్చుని విశ్వక్ అలాంటివాడు, విశ్వక్ ఇలాంటివాడు, రెండు కుటుంబంని కలపడానికి నువ్వే సహాయం చేయాలి, మీ అమ్మకు ప్రేమకు పుట్టినిల్లు నువ్వే ఇవ్వాలి అంటూ మాట్లాడడం మొదలు పెడుతుంది. మొదలు పెట్టేసరికి అసలు విషయం ఏమీ అర్థం కాని పరిస్థితిలోనే ఉంటారు. ఉండేసరికి రామరాజు కూడా ఆలోచనలోనే ఉంటాడు. ఏంటిదంతా తెలుసుకోవాల్సిన విషయం, చాలా డీప్గా ఆలోచించవలసిన విషయం అని చెప్పి అనుకుంటాడు. అనుకున్నవాడు కాస్త ఒకరోజు క్లియర్గా వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అమ్మోయ్, ఈ అమూల్య మాత్రం మనసు మార్చుకునేటట్టు కనిపించట్లేదమ్మోయ్ అని చెప్పనేసరికి ఏంటే ఏం మాట్లాడుతున్నావు అనగానే, నేను ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా చెప్తున్నా కానీ ఈ అమూల్య మాత్రం తన మనసును మార్చుకోవడం లేదు. ఎన్నోసార్లు చెప్పి చూశాను, అయినా సరే తను మాత్రం ఎందుకో పదే పదే మా నాన్న మా నాన్న అంటూ అదే మాట్లాడుతుంది తప్ప వేరే విషయం మాట్లాడట్లేదు అని చెప్పనగానే, ఏదో రకంగా నువ్వే తనని మాయ చెయ్యాలి కదా, తనను మనసు మార్చే ప్రయత్నం చేయాల్సింది నువ్వే కదా అనగానే, నేనే చెయ్యాలమ్మా, కానీ అది నా వల్ల కావట్లేదు అని చెప్తున్నాను కదా. ఎంత చెప్తున్నా మా నాన్న ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను అంటూ ఖచ్చితంగా చెప్పేస్తుంది. వదిన, నువ్వు విశ్వ గురించి ఎందుకు నాకు చెప్తున్నావో అర్థం కాని అమ్మాయినైతే కాదు, అయినా విశ్వ గురించి నువ్వు విన్నది చాలా తక్కువ. నేను చిన్నప్పటి నుంచి వాడి గురించి చూస్తూనే ఉన్నాను. అయినా పొరుగింటి వాళ్ళు ఎంతసేపు మా మీద గొడవ పడుతూనే ఉంటారు. ఆ విషయం నీకు తెలియక నువ్వు వాళ్ళు మంచివాళ్ళు అని అనుకుంటున్నావు. వాళ్ళు అసలు మంచివాళ్ళు కాదు వదిన, నువ్వే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి నన్నే నోరు మూయించేసిందమ్మా. నాకేంటో అర్థం కావట్లేదు, ఈ అమ్మాయి ఎలా చేస్తుంది, ఇప్పుడు నేను ఏం చేయాలో తెలియడం లేదు, వీళ్ళు చూస్తే నన్ను పట్టుకుని తింటున్నారు అని చెప్పాను. కానీ అలాంటిది ఏమీ ఉండదులే అని చెప్పనేసరికి, లేదమ్మా ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ వల్లి వల్లి అంటూ రామరాజు పిలుస్తాడు. పిలిచేసరికి ఏంటి మామయ్య అని చెప్పాను. కానీ నేను నీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి, చెప్పండి మామయ్య అని చెప్పనేసరికి, చెప్పండి అనగానే ఏంటి దేని గురించి మామయ్య నాతో మాట్లాడాలన్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది వల్లి. అయితే ఆలోచిస్తూ ఉండేసరికి సరే వెళ్ళి కొంచెం కాఫీ తీసుకురా అని చెప్పనగానే సరేనని కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. కాఫీ తీసుకురావడానికి వెళ్ళి బయటకు వచ్చేసరికి ఎవరికి కాఫీ అని చెప్పాను కానీ మామయ్య గారికి అత్తయ్య గారండి అని చెప్పనేసరికి మీ మామయ్య గారు ఎక్కడున్నారో తెలుసా అని చెప్పాను కానీ అదే వెతుకుతున్నాను అత్తయ్య గారండి అని చెప్పనేసరికి మీ మామయ్య గారు ఎక్కడున్నారంటే బయట గార్డెన్లో ఉన్నారు అని చెప్పాను కానీ, గార్డెన్లో ఉన్నారా, ఇందాక ఇక్కడే కదా ఉన్నారు అని చెప్పనేసరికి, ఏమో గార్డెన్లో ఉన్నారు, నువ్వు కనిపిస్తే పంపించమని చెప్పారు అని చెప్పాను కానీ, ఎక్కడ ఉండే మనిషి గార్డెన్లోకి వెళ్ళి కూర్చోవడం ఏంటి, సర్లే అక్కడికే తీసుకువెళ్దామని చెప్పి కాఫీ కాస్త తీసుకుని వెళ్తుంది. అసలు ఈయన ఎందుకు అంత దూరం వెళ్ళి కూర్చున్నారు, కాఫీ ఇంట్లోనే కదా కూర్చుని తాగుతారు, వల్లీని అడగరు కదా ఎప్పుడూను, నన్నే కదా అడుగుతారు, మరి వల్లీని కాఫీ అడిగారు, పైగా గార్డెన్లోకి వెళ్ళి కూర్చుని ఉన్నారు, ఎందుకు ఇదంతాను అని చెప్పి ఇంకా వేదవతి కాస్త గమనించడం మొదలు పెడుతుంది. గమనించడం మొదలు పెట్టేసరికి సరే మామయ్య గారండి అని చెప్పి వెళ్తూ ఉండగా, ఒక్క నిమిషం వల్లి, నేను నీతో మాట్లాడాలి అని చెప్పాను కానీ, చెప్పండి మామయ్య గారండి అని చెప్పాను కానీ, అసలు నీ ఉద్దేశం ఏంటి, నువ్వు మనసులో ఏమనుకుంటున్నావు అని చెప్పాను కానీ, నేనేమనుకోవడం మామయ్య గారండి, నాకేం ఉద్దేశం ఉంది అని చెప్పనేసరికి, లేదు లేదు నీ ఉద్దేశం వేరే ఉంది, నువ్వు మనసులో ఏదో అనుకుంటున్నావు, ఆ విషయం గనక నాకు చెప్పి తీరాలి అని చెప్పాను కానీ, దేని గురించి మామయ్య గారండి అని చెప్పనేసరికి, చెప్తావా చెప్పవా అని చెప్పాను కానీ, అచ్చు బాబోయ్ మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అనగానే, ఈ మధ్య నువ్వెందుకు అమూల్యతో ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇంతకుముందు అమూల్యతో నువ్వు ఎప్పుడూ మాట్లాడడం నేను గమనించలేదు, కానీ ఈ మధ్య మాత్రం బాగా ఎక్కువగా అమూల్యతో మాట్లాడుతున్నావు, తను చదువుకుంటుంటే తన చదువుని డిస్టర్బ్ చేసి మళ్ళీ ఆ వెళ్ళి ఆ విశ్వగాడి గురించి చెప్తున్నావంట, ఏంటి సంగతి, నాకు తెలియదనుకుంటున్నావా అని చెప్పనేసరికి, అచ్చు బాబోయ్ మామయ్య గారికి తెలిసిపోయినట్టుంది, ఇప్పుడు మామయ్య గారు నన్ను చంపేస్తారు, ఏం చెయ్యాలి అని టెన్షన్ పడుతూ అనే, అచ్చు బాబోయ్ దేని గురించి మాట్లాడుతున్నారు మామయ్య గారండి, ఆ విశ్వ గురించి నేనెందుకు మాట్లాడతాను అని చెప్పాను కానీ, అవునా నువ్వు మాట్లాడలేదా, ఒక్క నిమిషం అని చెప్పి వెంటనే రామరాజు కాస్త ఫోన్ తీస్తాడు. ఫోన్ తీసేసి అమ్మా అని చెప్పాను కానీ, చెప్పు నాన్న అని చెప్పనేసరికి, అర్జెంటుగా ఒకసారి గార్డెన్ దగ్గరికి రా అని చెప్పాను కానీ, సరే నాన్న అని చెప్పి ఇంకా గార్డెన్ దగ్గరికి వచ్చేసరికి, అసలు వల్లి నీకేం చెప్పింది అని చెప్పాను కానీ, ఏమీ లేదు నాన్న, అస్తమాను నేను ఏదోటి చదువుకుంటూ ఉంటే వల్లి వదిన నా దగ్గరికి వస్తుంది, వచ్చి బయటికి వెళ్దామా అని అంటది. సరే పదవదిన అని అటు ఇటు తిరుగుతూ ఉంటే ఈలోపు ఆ విశ్వక్ కాస్త బయటికి వచ్చి అలా గుడ్లు అప్పగించుకుని చూస్తూ ఉంటాడు. ఎందుకో ఏంటో ఏమీ అర్థం కాదు అని చెప్పనగానే, ఎందుకు ఎందుకు తిరుగుతున్నాడు, అసలు వాడున్న సమయంలో నువ్వెందుకు బయటకు తీసుకొస్తున్నావు, వాడి గురించి ఏం చెప్పిందనగానే విశ్వక్ చాలా మంచివాడని, పైకి కనిపించే అంత మూర్ఖుడైతే కాదని, మంచి లక్షణాలు మంచి గుణాలు ఉన్నాయని, అలాంటి వాడికి మంచి భార్య దొరుకుతుందని ఏంటేటో మాట్లాడుతుంది వదిన, ఏంటో నాకేం అర్థం కావట్లేదు నాన్న, అసలు వదిన వాడి గురించి ఎందుకు మాట్లాడుతుందో అర్థం కాని విషయం ఇక్కడ అని చెప్పనేసరికి, నాకు అర్థమైందిలే అమ్మా, నువ్వు వెళ్ళు అని చెప్పాను కానీ సరే నాన్న అని చెప్పి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. వెళ్ళిపోయేసరికి అచ్చి బాబోయ్ మామయ్య గారికి ఏమర్థమైంది, ఇప్పుడు మామయ్య గారు నాకు క్లాస్ పీక్కుంటారు కదా, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని టెన్షన్ పడుతూనే ఇంకా వల్లి కాస్త ఇంకా కంగారు పడిపోతూనే మామయ్య గారండి నాకు పనుంది అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం అమ్మా, నాకు నీతో పని ఉంది కాబట్టే నిన్ను ఇక్కడ ఉండమని చెప్పాను, ఏదో నాకు పని లేదన్నట్టు చెప్తావేంటి, నాకు పనుంది, నువ్విక్కడ వెయిట్ చేయాల్సిందే అని చెప్పాను. కానీ సరే మామయ్య గారండి అని చెప్పి ఇంకా వల్లి కాస్త అక్కడే నిలబడుతుంది. అసలు నువ్వు మా వల్లికి ఆ విశ్వకి పెళ్లి చేద్దామనుకుంటున్నావా ఏంటి అని చెప్పాను. కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి అయితే. అచ్చి బాబోయ్ మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకా చాలు నీ నటన, అర్థమవుతుందా? నీ నటన నువ్వు ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. ప్రేమ నర్మదా నిన్ను ఎప్పటికప్పుడు ఏదో ఒకటి అంటూ ఉంటారు ఎందుకా అనుకున్నాను, నీ ఓవర్ యాక్షన్కే అలా అంటున్నారని ఇప్పుడే తెలుసుకున్నాను అని చెప్పాను. కానీ నేనేం చేశాను మామయ్య గారండి, నాదేం ఓవర్ యాక్షను అని చెప్పనేసరికి ఏం చేశావా, నువ్వేం చేసావో నీకు తెలీదా అని చెప్పాను. కానీ నేనేం చేశానండి అనగానే మీ అమ్మతో ఫోన్లో మాట్లాడమంతా నేను విన్నాను, వాళ్ళు నీకు ఎంతో డబ్బు ఇచ్చారు, ఆ డబ్బుకి ఆశపడి విశ్వకి నా కూతురు అమూల్యకు పెళ్లి చేసి రెండు కుటుంబాల్ని కలపడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు, అసలు నీకు పిచ్చి పట్టిందా, ఇంటి కోడలివి ఇంటి కోడల్లా ఉంటే బాగుంటుంది వల్లి అని చెప్పనేసరికి అచ్చిబాబోయ్ మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి, వాళ్ళు మీతో కలవాలని మీతో బంధుత్వం కలుపుకోవాలని నన్ను అడిగారండి, నేను నా వంతు సహాయం చేస్తున్నాను, ఎంతవరకు వచ్చింది కాబట్టి మీ దగ్గర చెప్పేస్తున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి అని చెప్పి కుర్చీలో ఉన్నవాడు కాస్త కుర్చీలోంచి లేచి నిలబడతాడు. నిలబడేసరికి ఏంటి ఏమన్నావు, మాతో వాళ్ళు సంబంధం కలుపుకోవాలనుకుంటున్నారా, నీకేమన్నా పిచ్చా ఏంటి, మాతో సంబంధం కలుపుకోవాలి అన్న ఉద్దేశం వాళ్ళకే కనుక ఉండుంటే వాళ్ళు సరాసరి ఇంటికే వచ్చేవారు కదా, ఇంటికి రాకుండా వాళ్ళు ఎక్కడో ఉండి చెప్పడం ఏంటి అంటే నీ ద్వారా మంతనాలు చేయవలసిన అవసరం ఏముంది అంటే వాళ్ళు సంబంధం కలుపుకుంటున్నారు అన్న విషయం ఇప్పుడే తెలిసిందా, ఇప్పుడే బయటపడాలా అని చెప్పనేసరికి అచ్చిబాబాయ్ అలా అని కాదు మామయ్య గారండి అని చెప్పనేసరికి చెప్పు వల్లి చెప్పు, నువ్వంటున్నావు కదా వాళ్ళు మీతో సంబంధం కలుపుకోవాలనుకుంటున్నారు అని చెప్పి, మరి కలుపుకునే ఉద్దేశమే వాళ్ళకుండుంటే వాళ్ళు నా దగ్గరకు వచ్చి కదా సంబంధం గురించి మాట్లాడాలి, మధ్యలో నీ వర్తిస్తాం ఎందుకో చెప్పనా, వాళ్ళు సరాసరి నా ఇంటికి వస్తే నేను ఒప్పుకోను కాబట్టి, ఎందుకంటే వాళ్ళలో ఎలాంటి మార్పు రాదు, వాళ్ళు మారే మనుషులే కాదు, అలాంటి తప్పుడు వాళ్ళని నేను సంబంధం ఎలా కలుపుకుంటాను? నీ ద్వారా అయితే అమూల్యకు ఇటు విశ్వకి ప్రేమ కలిపేటట్టు చేసి ప్రేమ ధీరజ్ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నట్టుగానే అమూల్య కూడా ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశంతోనే వాళ్ళు పగపట్టారు. ఆ ఇంటి నుంచి ఇద్దరు ఆడపిల్లలు నా ఇంటికి వచ్చి సంతోషంగా ఉన్నారు. కానీ ఈ ఇంటి నుంచి ఒక్క ఆడపిల్ల ఇంటికి వెళ్ళినా రక్త కన్నీరు చూపించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నీకు వాళ్ళ గురించి తెలీదు వల్లి, నువ్వు వాళ్ళ గురించి చాలా తక్కువ అంచనా వేశావు. వాళ్ళని చాలా తక్కువగానే ఆలోచిస్తున్నావు. వాళ్ళు ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు, వాళ్ళ మనస్తత్వం ఎలాంటిదో నాకు తెలుసు, వాళ్ళ బుద్ధులు ఎలాంటివో నాకు తెలుసు, వాళ్ళు గుణగణాలు ఎలాంటివో నాకు తెలుసు. కయ్యానికి కాలు దువ్వే రకాలే గాని కలుపుకుని ప్రేమాభిమానాలు పంచుకునే మనస్తత్వం వాళ్ళది కాదు. వాళ్ళు ఎప్పటికీ మమ్మల్ని కలుపుకోరు. ఎప్పటికీ నన్ను ఒక పనివాడిలానే చూస్తున్నారే తప్ప నేను ఆ ఇంటి అల్లుడినన్న విషయం వాళ్లకు తెలీదు. నా ధీరజ్ని నా కొడుకులాగే చూస్తున్నారే తప్ప ఆ ఇంటి అల్లుడే అన్న విషయం వాళ్ళు చూడడం లేదు. మరి అలాంటి తప్పుడు నిన్ను రాయబారిగా ఎందుకు పంపిస్తారు? నీకు ఆ మాత్రం బుర్ర లేదా? వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నావు కదా వాళ్ళు ఏ రకంగా గొడవలు పెడుతున్నారో. మరి అలాంటి తప్పుడు నువ్వు ఎందుకు వాళ్ళకి నా కూతురికి సంబంధం కలపాలని చూస్తున్నావు? చూడు వల్లి, నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను. వాళ్ళు నీకు డబ్బాసి చూపిస్తే అది మీరు మీరు తేల్చుకోండి. నా కూతురు గనక ఆ విశ్వగాడితో పెళ్లి చెయ్యాలని నువ్వు ప్రయత్నించినా, మరొక్కసారి నా కూతురుతో నువ్వు మాట్లాడడం చూసినా, విశ్వకి నా కూతురికి మధ్య రాయబారాలు నడపాలని నువ్వు ప్రయత్నించినా నీ కాపురం లేకుండా ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతావు. ఇంకొక్కసారి నీకు చెప్పేది లేదు. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ సారి చెప్తున్నాను. ఇక్కడతో నీ బంధం తెగిపోతుంది. అది నువ్వు గుర్తు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నువ్వు ఇక్కడతో నీ బంధం తెగిపోయినట్టే. నీకు నా కొడుకు చందుకి ఏ సంబంధం లేకుండా పూర్తిగా విడాకులు అయిపోతాయి. నా కూతుర్ని ఆ ఇంటికి పంపించి నేను ప్రశాంతంగా ఉండగలనా? నాకు ప్రశాంతత లేకుండా చెయ్యాలని కదా వాళ్ళు అంత తాపత్రయపడుతుంటే నువ్వు మళ్ళీ ప్రశాంతత కోసం వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి రెండు కుటుంబాల్ని ఏకం చేస్తావా? అది ఎప్పటికీ జరగదు వల్లి. ఏకం చెయ్యలేవు, చెయ్యవు కూడా. చెయ్యడానికి వాళ్ళు సహకరించరు కూడా. అది నువ్వు అర్థం చేసుకో. ప్రేమ ధీరజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్న ప్రేమ నా ఇంట్లో సంతోషంగానే ఉంది. నా భార్య కూడా నా ఇంట్లో సంతోషంగానే ఉంది. కానీ నా కూతురు ఆ ఇంటికి వెళ్తే సంతోషంగా ఉండదు. ప్రతి క్షణం నరకం చూస్తుంది. నువ్వు ఇంట్లో ఉన్నట్టే ఆ ఇంట్లో నా కూతురు ఉండలేదు వల్లి. చెప్తున్నాను, ఇదే చివరిసారి చెప్తున్నాను. ఇంకొక్కసారి గనక నువ్వు నా కూతురు అమూల్యతో ఆ రౌడీ వెధవ కౌశిక్ విశ్వ గురించి చెప్పడానికి ప్రయత్నించావే అనుకో, ఇంకా ఈసారి మాత్రం నిన్ను ఇంట్లోంచి నేనే మెడపట్టి బయటకు గెంటేస్తాను. ఇదే నీకు చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను. నా కూతురు విషయంలో నువ్వు నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు. నీకు ఎలాంటి సంబంధం లేదు. నీకు నాకు ఇదే చివరి డిస్కషన్ కావాలి. ఇంకొక్కసారి అమూల్య నా దగ్గరికి వచ్చి చెప్పినా, నువ్వు విశ్వక్క వాళ్ళతో మాట్లాడినా, అమూల్యతో మాట్లాడినా ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి నిన్ను మెడపట్టి గెంటేయడానికి క్షణ క్షణ కాలం పట్టదు నాకు, అర్థమవుతుందా అంటూ రామరాజు గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇచ్చిన తర్వాత రామరాజు అక్కడి నుంచి వచ్చేస్తాడు. అచ్చు బాబోయ్, మామయ్య గారేంటి ఎంత గట్టిగా వార్నింగ్ ఇచ్చేశారు? వాళ్ళేమో 10 లక్షలు ఇచ్చి మా ఇద్దరిని కలపమని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడేమో మామయ్య గారు ఇలా చెప్తున్నారు. ఈ అమ్మ ఒక్కటి చేయదు, 10 లక్షలు తీసుకుని నన్ను నిలువునా ముంచేసింది. నా కాపురాన్ని చూసుకోవాలా, ఇక్కడ వీళ్ళని చూసుకోవాలా? అచ్చు బాబోయ్, ఏదైతే అదయ్యింది, నాకు తెలియదు బాబోయ్. నేను ఇంకా ఈ విషయంలో కలగ చేసుకోను, చెప్పేస్తాను, అమ్మకు చెప్పేస్తాను అని చెప్పి వల్లి కాస్త అనుకునేసరికి ఇదంతా కూడా వేదవతి చూస్తుంది కదా. చూసి ఏంటండి వల్లికి వార్నింగ్ ఇస్తున్నారేంటి అని చెప్పనేసరికి, వార్నింగ్ ఇవ్వట్లేదు, తర్వాత చెప్తానులే బుజ్జమ్మ, ముందు పద, అమూల్యను కంట కనిపెడుతూ ఉండు, అమూల్యను జాగ్రత్తగా చూసుకోవాలి, అమూల్యకు ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి చేసేద్దాము, ఎక్కువ రోజులు అమూల్యని ఇంట్లో ఉంచుకోవడం అంత మంచిది కాదు అనగానే మీ ఇష్టం అండి అని చెప్పి అనుకుంటుంది. వెంటనే ఇంకా వల్లి కాస్త వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పేసేసరికి ఒక్కసారిగా వల్లి వాళ్ళమ్మ కుప్పకూలిపోతుంది. అచ్చు బాబోయ్, ఎలా జరిగిందేంటి, ఇప్పుడు ఏం చేయాలి? వాళ్ళు 10 లక్షలు ఇచ్చేయమని అంటారు, లేదా వాళ్ళిద్దరినీ కలపమంటారు. ఇప్పుడు నేనేం చేయాలరా భగవంతుడా? నా వల్ల కాదమ్మా, నీకు నచ్చినట్టు చేసుకో, కావాలంటే వాళ్ళిద్దరినీ నువ్వే కలుపుకుని నువ్వే ఏదో రకంగా మా మామయ్య గారితో మాటలు పడు, నేనైతే మాటలు పడలేను. మామయ్య గారు గనక ఇంకొకసారి నాకు వార్నింగ్ ఇస్తే ఇంట్లో వాళ్ళు ఎవరికైనా ఈ విషయం తెలిసినా, అట్లీస్ట్ మా బావకు తెలిసినా నన్ను ముందే బయటకు గెంటేస్తాడు. నా వల్ల కాదమ్మా, నన్ను వదిలేసాయి, మీరు మీరు చూసుకోండి, నా వల్ల అయితే కాదు. 10 లక్షలు తీసుకురమ్మని చెప్పింది నువ్వే కదా, 10 లక్షల విషయం అయితే ఒబ్బడైపోయింది, నాకేం సంబంధం లేదు బాబోయ్, మీరే చూసుకోండి అని చెప్పి వల్లి కాస్త అంటుంది. మరి ఇప్పుడు వల్లిని ఎలా ఒప్పిస్తారు? విశ్వకి అసలు అమూల్యకు పెళ్లి చేసే ఆలోచన మళ్ళీ చేస్తారా?
చేస్తే రామరాజు మరి ఊరుకుంటాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you.